Hi hello welcome to Suji's V R Vlogs. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి మిగిలిపోయిన అన్నంతో అట్లు. సో ఇక్కడ మనం ఈ అట్లు కోసం ఫస్ట్ అయితే నేను ఇందులో మనం రైస్ కూడా వేసుకుంటామండి. దానికోసమే నేను ఒక గ్లాసుడ్ రైస్ వరకు ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక టూ త్రీ అవర్స్ తర్వాత బాగా నానిన తర్వాత వీటిని నీట్గా వాష్ చేసేసుకొని నీళ్ళన్నీ వంపేసుకోవాలి. సో టూ త్రీ టైమ్స్ ఇలా వాష్ చేసేసుకొని చూసారు కదా. సో ఇప్పుడు నెక్స్ట్ ఇది వచ్చేసి నేను మిగిలిపోయిన అన్నం అనమాట. సో ఈ రెండిటితో ఇప్పుడు మనమైతే అట్ల పిండి అనేది రెడీ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే నేను కడిగి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, వీటిని అయితే మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా నీళ్లు వాడ్చుకొని మనం మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి ఈ రైస్ని. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి. సో ఇక్కడైతే నేను దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, అప్పుడే మనకి పరక పరకగా కాకుండా సాఫ్ట్గా మనకి దోశలాగా వస్తాయి అన్నమాట. సో ఇక్కడైతే నేను మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి ఇదంతా తీసేసుకుంటున్నాను. అలాగే రిమైనింగ్ ఏవైతే రైస్ ఉన్నాయో ఆ రైస్ని కూడా మనం మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. సో మిక్సీ పట్టేసుకొని ఇలాగే గిన్నెలోకి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం మిగిలిపోయిన రైస్ ఉంది కదా, దీన్ని కూడా ఇప్పుడు సో ఆ అన్నంని కూడా వేసేసుకుంటున్నాను ఇక్కడ. దీన్ని వేసేసుకొని సో ఇలా నేను మిక్సీ జార్కి సరిపడినంతగా వేసుకొని బాగా చితిమేసుకుంటున్నాను. ఇలా చితుముకున్న తర్వాత దీన్ని కూడా మనం నీట్గా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. సో కొంచెం వాటర్ పోసుకున్నా పర్లేదు ఇందులోకి. సో నీట్గా మనకి మిక్సీ పట్టేసుకొని మెత్తగా ఏదైతే బౌల్ రెడీ చేసుకొని పెట్టేసుకున్నామో అందులోకి దీన్ని కూడా కలిపేసుకోవాలి. అలాగే రిమైనింగ్ అన్నం ఏదైతే మిగిలిపోయిన అన్నం ఉందో వాటిని కూడా మిక్సీ పట్టేసుకొని గిన్నెలోకి మనం వేసేసుకోవాలి. సో మనం మిక్సీ పట్టేసుకునేటప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకి అట్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. సో దీన్ని అయితే బౌల్లోకి తీసేసుకుంటున్నాను, చూసారు కదా. సో మనం ఈ అట్లు రవ్వ పెరుగు కలుపుకొని కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ఇలాగైనా చేసుకోవచ్చు, మనం రైస్తో మిగిలిపోయిన అన్నం కలుపుకొని వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే నాకు ఈ పిండి అంతా మనం మిక్సీ పట్టుకోవడం అయిపోయింది. దీన్ని అయితే నీట్గా కలిపేసుకోవాలి. మనకి దోశ పిండి అయితే ఎలా ఉంటుంది అలాగా జారులాగా మనం దీన్ని బాగా కలిపేసుకోవాలి. సో చూసారు కదా, ఇక్కడైతే ఇలా మొత్తం రెడీ చేసేసుకున్నాను. సో ఇలా రెడీ చేసేసుకున్న దాన్ని ఇప్పుడు మొత్తం నీట్గా కలిపేసుకొని ఇందులోకి ఎంతైతే ఉప్పు కావాలో అంతవరకు సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుందాం. చూసారు కదా ఇక్కడ. సో ఎంతైతే సాల్ట్ కావాలో అంతవరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇంకొంచెం టేస్టింగ్ సాల్ట్ అనేది కూడా ఇక్కడ వేసేసుకుంటున్నాను ఇక్కడ. సో ఇంతే మనకి టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకొని నీట్గా మనకి దోశ పిండి అయితే రెడీ చేసేసుకోవాలి. సో దోశ పిండి నీట్గా రెడీ చేసేసుకుంటే మనకి ఇలా కలుపుకున్న తర్వాత కూడా మనకి హాఫ్ అన్ అవర్ ఉన్నారు అంటే మనకి పిండి కొంచెం సాఫ్ట్ అయిపోతుంది, అట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడైతే నాకు ఈ పిండి రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ అట్లు వేయడానికి నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. సో ఇలా ప్యాన్ పెట్టేసుకొని మనం కొంచెం సేపు హీట్ చేసేసుకోవాలి. హీట్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ కొంచెం ఆయిల్ అనేది వేసుకొని దీని చుట్టూరా ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల మన అట్టు అనేది అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడైతే నేను కొంచెం ఆయిల్ వేసిన తర్వాత సో ఇక్కడ మనం దోసపిండి రెడీ చేసుకున్నాం కదా, ఈ దీన్ని కూడా మనం పలుచగా వేసేసుకోవాలి. సో పలుచగా అయితే మనకి చాలా బాగుంటుంది. సో మీరు కావాలంటే కొంచెం మందంగా కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడైతే చూసారు కదా, నేను కొంచెం వేసుకున్నాను. సో ఇక్కడ ఇలా మనం టూ సైడ్స్ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంతలాగా వేసుకొని కాల్చేసుకుంటే మనకి అట్లు అనేవి ఈజీగా రెడీ అయిపోతాయి. త్వరగా మనకి టిఫిన్కైనా బ్రేక్ఫాస్ట్కైనా ఇది రెడీ చేసేసుకోవచ్చు. ఎవరికైనా నైట్ అన్నం మిగిలిపోతే మార్నింగ్ టిఫిన్కైనా ఇది చాలా బాగుంటుంది అండ్ త్వరగా కూడా అయిపోయే రెసిపీ అనమాట. సో ఇక్కడైతే వన్ సైడ్ కాల్చేసుకున్న తర్వాత సెకండ్ సైడ్ కూడా సేమ్ మనం మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంతలాగా బాగా కాల్చేసుకోవాలి. సో బాగా కాల్చేసుకుంటే మనకి అట్లనేవి రెడీ అయిపోతాయి, చాలా బాగుంటాయి అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే నాకు అయిపోయింది, దీన్ని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అలాగే రిమైనింగ్ పిండితో ఏదైతే ఉందో మనం ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆ పిండితో కూడా మనం అట్లనేవి రెడీ చేసేసుకోవాలి. సో చాలా బాగుంటుంది రెసిపీ. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. సో ఇంకా మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, కావాలంటే చూడండి వెళ్ళి. సో ఇక్కడైతే నాకు ఫైనల్లీ మనం మిగిలిపోయిన అన్నంతో అట్లనేవి రెడీ అయిపోయినాయి. సూపర్ టేస్టీ అనమాట. సో ఈ అట్టయితే చాలా బాగా వచ్చింది కదా. సో మీకు కావాలంటే మందంగా అయినా వేసుకోవచ్చు, లేదు అంటే పలుచగా కావాలంటే పలుచగా అయినా వేసుకోవచ్చు. సో ఇలా అట్లన్నీ వేసేసుకున్న తర్వాత దీన్ని అల్లం చట్నీ కానీ, పల్లీల చట్నీ కానీ, సో పండుమిరపకాయ చట్నీ కానీ ఏదన్నాతో సర్వ్ చేసేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి.